ఆన్లైన్ బెట్టింగ్ మీద కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అడ్వర్టైజ్మెంట్ చేస్తారు సార్. ఇలాంటివి మీ నోటీస్కి వచ్చినాయి, ఎలాంటి కేసులు చేసినా వాటి మీద ఏముంటుంది సార్?
సార్ సేమ్ అదే దాని continuation sir. Ravi, NTV sir. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ వేదిక కూడా చాలామంది రోడ్ల మీద డబ్బులు వెదజల్లడం, మా పేరుతో కొన్ని ప్లేసెస్లో మేము డబ్బులు దాచాం వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పడం, లేకపోతే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఒక్కొక్కరికి 2000 రూపాయల నోట్లు ఇస్తూ ఉంటాం. కానీ చివరికి వచ్చేసరికి మా టెలిగ్రామ్ యాప్లో మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లింక్ ద్వారా వెళ్ళండి అని చెప్పి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. అందులో చాలామంది యంగ్స్టర్స్ ఎక్కువగా ఉంటున్నారు సార్.
అవును, ఇటువంటివి చాలా జరుగుతున్నాయి, బాధాకరం. చాలా ఈ సిల్లి సిల్లి యాక్షన్స్ అన్నీ కూడా చేసి వీడియో పెట్టడం, అది వైరల్ కావడం, అదో పెద్ద న్యూసెన్స్ అయిపోయింది. ఏ పిచ్చి చేసైనా చేసుకోవడం, మరి ఇంకా ఎంత పిచ్చిగా ఉంటే అంత ఎక్కువ వైరల్ అవుతుంది. కాబట్టి మన జనం తప్ప ఏంటో తెలియదు. సో ఇటువంటి జరుగుతున్నాయి. ఎక్కడైతే అటు మేము పట్టుకోగలుగుతున్నామో ఇమీడియట్గా మా టీమ్స్ ఉన్నాయి. మేము ఒక social media action squad of Hyderabad అని ఫామ్ చేసాం. ఇటువంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేసినప్పుడు, చాలా అబ్యూజివ్గా వేసినప్పుడు కూడా ఈ యాక్షన్ స్క్వాడ్ అనేది రంగంలో దిగి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కోఆర్డినేషన్తో వారిని పట్టుకురావడం అంతా జరుగుతుంది. ప్లస్ ఈ ఆన్లైన్ బెట్టింగ్ కూడా మేము కూడా చాలా దానిపైన స్పష్టమైన చట్టం ఉండకపోవడము, ప్లస్ రిమోట్గా ఇది జరగడము, మాస్క్ ఐపీస్ వాడుకుంటూ ఇది చేయడము, ఇదంతా కూడా చాలా కష్టమవుతుంది. ఉదాహరణకు మేము రాజస్థాన్ మరియు గుజరాత్ నుండి సైబర్ క్రైమ్ డీసీపీ ఆధ్వర్యంలో టీమ్స్ వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చే సందర్భంలో ఏదైతే కష్టాల్ని ఎదుర్కొన్నారో వాళ్ళు, అక్కడ లోకల్ పబ్లిక్, గ్రామస్తుల వాళ్ళ దాడులు, లోకల్ పోలీస్ సహకరణ, ఇటువంటివన్నీ కూడా ఎదుర్కొని వీళ్ళని పట్టుకురావడం జరుగుతుంది. సో ఈ ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమింగ్ ఇవన్నీ కూడా అవే కేటగిరీలో పడుతున్నాయి. It is not at all easy to investigate these crimes. అందుకే నంబర్స్ పెరుగుతూ ఉన్నాయి. కానీ మేము ఈ సంవత్సరం దాదాపు 526 మందిని అరెస్ట్ చేశారు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ద్వారా. కవిత, మీరేమన్నా దీని గురించి చెప్పదలుచుకున్నారు?
మేడం మధ్యలో మేడం.
అందరికీ నమస్కారం. సార్ చెప్పినట్టు ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఐపీని యూజ్ చేసి ఐపీస్ మాస్ చేసుకొని వేరే ప్లేసెస్ నుంచి జరుగుతుంది గేమింగ్ అనేది. అట్లాగే కొన్ని స్టేట్స్లో కూడా ఇది అలౌడ్ గోవా ఇంకా కొన్ని స్టేట్స్లో కూడా ఇవన్నీ కూడా యూజ్ చేసుకొని ఆడుతున్నారు ఆన్లైన్లో. మళ్ళీ మన దగ్గర నుంచి ప్రివెంట్ చేయడానికి అవేర్నెస్ చేయడమే కాకుండా మనకు వచ్చిన కంప్లైంట్స్ మీద కేసెస్ చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము. లాస్ట్ జనవరిలో ఒక డెఫాబెట్ అని బెట్టింగ్ యాప్ దాని మీద ఒక కేసు బుక్ చేసి ఢిల్లీ నుంచి అరెస్ట్ కూడా చేసి తీసుకురావడం జరిగింది. దాదాపు 1 crore 40 lakhs amount కూడా సీజ్ చేసాం వాళ్ళ దగ్గర దొరికినప్పుడు. సో దీని మీద అయితే కంటిన్యూ అవుతుంది, ఎఫర్ట్స్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. మనకి కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. Thank you.
Sir ఇక్కడ రత్నకుమార్ సార్, రాజ్ న్యూస్. ట్రాన్స్జెండర్స్ అంటే కొంత పబ్లిక్ దూరంగా జరిగేటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కనిపించినా సరే, బయట ఎక్కడైనా కనిపించినా సరే కొంచెం దూరం జరిగే ప్రయత్నాలు చేస్తుంటారు. అట్లాంటిది ఇవాళ ఒక 39 మందికి 15 రోజుల పాటు శిక్షణ ఇచ్చి వారికి ట్రాఫిక్ హోంగార్డు బాధ్యతలు అప్పచెప్పి ఫీల్డ్లోకి పంపించేస్తున్నారు. సో వారికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతోనే ఇది చేస్తున్నారా, లేకపోతే వీరిని పెడితే పబ్లిక్ కొంత భయపడేటువంటి ఉద్దేశం అనేది ఉంటుందా? ఎందుకు ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ అనేది దేశంలో మొదటిసారి మనకు చేయాలనిపించింది? దీని వెనకాల ప్రధాన ఉద్దేశం ఏంటి సార్?
దీని వెనకాల ప్రధాన ఉద్దేశం మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ అనేది మీ అందరు తెలుసు. వారితో డిస్కషన్స్ చేసిన తర్వాత కూడా మాకు కూడా చాలా అవగాహన వచ్చింది. వీరు చిన్నప్పటి నుండి కూడా వారి సొంత కుటుంబ సభ్యులతో, పక్కకున్న మిత్రులతో, నేబర్స్తో, అందరితో కూడా వీరు వివక్షకి గురైన వారు. అంటే వీరిలో కొద్దిగా వేరే విధంగా బిహేవియర్ ఉండడంతో తక్షణమే ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులు కూడా వారిని దూరం పెట్టడము, ఎవరైనా ఇంటికి వస్తే వీరికి చెప్పడం మీరు బయటికి రావద్దని, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ వెళ్ళినప్పుడు వీరిని తీసుకుపోకపోవడం అనేది, దాని ద్వారా వీరికి మెల్లమెల్లగా అర్థమైంది, అరే మాలో ఏదో తేడా ఉందని. అది వారి తప్పు కాదు, అది nature's whatever action it was. So దానికి ఇన్ని రోజు ఏ విధంగా వీరిని సమాజంలో కలపాలి, ఇంటిగ్రేట్ చేయాలి అనేది చాలామంది ఆలోచిస్తున్నారు. ఇదో పెద్ద సమస్యగా మారింది. నేను అనుకుంటున్నాను ఇది చాలా ఇన్నోవేటివ్ ఆలోచన, ఇది చాలా విప్లవాత్మకమైన ఆలోచన, వినూత్నమైన ఆలోచన ఇది. Give them an opportunity to integrate with society. ఒక ప్రాపర్ ఒక గవర్నమెంట్ జాబ్ ఇచ్చి మీరు ఈ విధి ఈ చేయండి, ఈ డ్యూటీ చేయండి. ఎందుకంటే వారు ఎక్కువ శాతం బయటనే ఉంటారు, మనం చూస్తాం కదా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆడుకోవడం ఇదంతా చేస్తుంటారు. బట్ అందుకే the most suitable job for traffic signals దగ్గర ఉన్న పరిస్థితులు తెలుసు. సో డిస్కషన్లో ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ మినిస్టర్స్ అందరు కూడా వారి అభిప్రాయం, మేము కూడా డిస్కస్, అందరు చాలా పెద్ద ఎత్తున డిస్కషన్ జరిగింది దీని గురించి. సో దాని తర్వాత ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా చేసి చూద్దాము. దాని తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటే రిజల్ట్స్ బాగుంటే అది వేరే డిపార్ట్మెంట్స్లో కూడా వీరికి ఉపాధి అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంకోవైపు మన కంప్లైంట్స్ కూడా వస్తుంటాయి. పెళ్ళిళ్ళు లేకపోతే ఏదన్నా ఫంక్షన్ జరిగిన సందర్భంలో ఆ ఇంట్లోకి వెళ్ళి ఎక్స్టార్షన్ చేస్తున్నారు, భయపట్టిస్తున్నారు, షాప్స్లో వెళ్ళి భయపట్టిస్తున్నారు, ఎక్స్టార్షన్ కంప్లైంట్స్, ఆ కంప్లైంట్స్ కూడా ఒకవైపు నుంచి వస్తుంటాయి. So how to deal with this issue, ఎందుకంటే వారికి ఎటువంటి మార్గం, ఎటువంటి దారి చూపించకుండా ఒకే విధంగా వారి గురించి ఆలోచించడం, వారిని అదే విధంగా ట్రీట్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వాలది ఆ విధంగా ఆలోచన ఉండదు. అందరికీ అవకాశాలు రావాలి, సమానంగా రావాలని ఉంటుంది. సో ఆ విధంగా ఈ వీరికి ఒక అవకాశం ఇవ్వాలి, జీవన ఉపాధి ఇవ్వాలి అనే అంశం అనేది దీని ప్రధానంగా ఉంది. భయపెట్టడానికి ఏం లేదు, ఏం చేయరు కూడా. ఇప్పుడు మీరు చూసారు కదా, డ్రిల్ చేశారు.